హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో నూతన గవర్నమెంట్ ఏర్పాటు కాబోతున్న తరుణంలో చాలా అప్డేట్స్ అయితే మనకు నిరుద్యోగుల కోసం వస్తున్నాయి. వాటికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటగా చూసుకుంటే మొదటి సంతకమే మెగా డిఎస్సి అన్నారు కాబట్టి సో రేపు మెగా డిఎస్సిపై నూతన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సైన్ అయితే చేయబోతున్నారు. సో వాటికి సంబంధించి ఎన్ని పోస్టులు ఉంటాయంటే సో మనకు 39,000 వరకు ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నాయి కానీ సో ప్రజెంట్ 13 నుండి 15,000 వరకు పోస్టుల భర్తీకి సన్నాహాలు అయితే చేస్తున్నారు. అలాగే ఇంతకుముందు గవర్నమెంట్ అప్రెంటిస్ విధానం అయితే తీసుకురావడం జరిగింది. సో దాన్ని రద్దు చేసే అవకాశం కూడా ఉన్నట్టు మనకైతే తెలుస్తోంది. సో ప్రీవియస్ నోటిఫికేషన్ని రద్దు చేస్తారా, లేకపోతే ఆ నోటిఫికేషన్ని అలాగే పెట్టి కొత్త నోటిఫికేషన్ని రిలీజ్ చేసి ఎవరైనా ఇంకా అప్లై చేసుకోవాలన్నా టెట్కి మరో అవకాశం కల్పిస్తారా ఏంటి అనేది మాత్రం క్లారిటీ అయితే రావాల్సి అయితే ఉంది. సో ఎక్కువ ఛాన్సెస్ చూసుకుంటే ఆ నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తున్నట్టు ఇక్కడ తెలుస్తోంది. అందుకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తి చేయాలని విద్యాశాఖ అధికారులను ఆదేశించినట్లు సమాచారం. ఖాళీ పోస్టుల వివరాలు పంపాలని సంబంధిత అధికారులకు మౌఖిక ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది. 2019 ఎన్నికల ముందు 23,000 ఉపాధ్యాయ ఉద్యోగాలను భర్తీ చేస్తూ మెగా డిఎస్సి ప్రకటిస్తామని చెప్పి ఇంతకుముందు గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. ఒక పోస్టు ఒక డిఎస్సి కూడా నోటిఫికేషన్ అయితే విడుదల చేయలేదు. చివరిగా మనకు 6,100 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేశారు కానీ దానికి సంబంధించి ఎన్నికల కోడ్ రావడంతో ఎగ్జామ్ కూడా కండక్ట్ అయితే చేయలేదు. సో ఈ ప్రాసెస్ని ఎలా చేస్తారు ఏంటి అనేది మాత్రం ఒక క్లారిటీ అయితే రావాల్సి అయితే ఉంది. సో దాదాపుగా మనకు 13,000 నుండి 15,000 వరకు పోస్టులను అయితే భర్తీ చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. సో చూద్దాము, రేపు మనకు దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. మనకు దానికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అంటే ఎగ్జామ్ కూడా ఒక 60 డేస్లోనే కండక్ట్ చేస్తామన్నారు కాబట్టి సో చూద్దాము. ఇంకా మనకు పోలీస్ ఉద్యోగాలకు సంబంధించిన కేసు ఒకటైతే పెండింగ్ ఉంది. సో దాన్ని కూడా క్లియర్ చేసి ఆ నోటిఫికేషన్ ఇక్కడ పూర్తి చేయాల్సి అయితే ఉంది. అలాగే ఇంకా ఏపీపీఎస్సీలో చాలా రకాల వ్యాకన్సీస్ ఉన్నాయి. వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా రిలీజ్ చేస్తే నిరుద్యోగులకైతే ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే గ్రామ వార్డు సచివాలయాల్లో ఖాళీలు ఉన్నాయి. సో వాటికి సంబంధించి ఏదైనా ప్రక్షాళన చేస్తారా ఏంటి అనేది అయితే చూడాల్సి అయితే ఉంది. సో వీటన్నిటికీ కొంత సమయం అయితే పడుతుంది, అప్పుడు దాకా వేచి చూడాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ గ్రూప్ 2 మెయిన్స్ అయితే జరగాల్సి ఉంది కదా. సో దానికి సంబంధించి ఒక అభ్యర్థి ఇక్కడ గ్రూప్ 2 గురించి పరిగె సుధీర్ గారిని అడగడంతో ఆయన ఇక్కడ ట్విట్టర్లో ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. సో ఎగ్జాక్ట్గా మనం చెప్పలేము. సో APPSC commission CM గారితో మాట్లాడి దాని మీద ఒక డెసిషన్ అయితే తీసుకునే అవకాశం అయితే ఉంది అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో కాబట్టి దానికి సంబంధించి చాలామంది నిరుద్యోగులు అయితే టైం అడుగుతున్నారు. ఒక 45 డేస్ నుండి 2 మంత్స్ వరకు పోస్ట్ పోన్ చేయండి, మేము చదువుకునే దానికి కొంత సమయం దొరుకుతుంది అని చెప్పి దాదాపుగా 90,000 మంది వరకు దీనికి సంబంధించి గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించి క్వాలిఫై అయినారు కాబట్టి సో వాళ్ళందరూ సమయం అయితే అడుగుతున్నారు. సో ఏదైనా సమయం పొడిగిస్తారా ఏంటి అనేది మాత్రం అయితే చూడాల్సి ఉంది. సో మ్యాక్సిమం ఛాన్సెస్ మనకు సమయం పొడిగించేదానికైతే ఉన్నట్లు తెలుస్తోంది. బట్ మీరు ఇప్పుడు ఉండే టైం ప్రకారమే చదువుకోండి అయితే చదువుకోండి. సో దానికి ఏదైతే మనకు డెసిషన్ తీసుకోవడానికి కొంత సమయం అయితే పడుతుంది కాబట్టి సో ప్రజెంట్ మాత్రం మీరు ప్రిపరేషన్లో ఉండండి. ఏదైనా సమాచారం తెలిస్తే ఖచ్చితంగా మీకు అప్డేట్ అయితే ఇస్తాను. చాలామంది నిరుద్యోగులు మాత్రం ఒక 245 డేస్ నుండి 2 మంత్స్ వరకు టైం ఎక్స్టెండ్ చేయండి అనేది అయితే అడుగుతున్నారు. సో ఎటువంటి సమాచారం తెలిసినా మీకైతే అప్డేట్ ఇస్తాను. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎటువంటి ఉద్యోగ సమాచారం వచ్చినా మన ఛానల్ రెగ్యులర్గా వస్తుంది. సో తప్పకుండా ఫాలో అయితే అవ్వండి. Thank you.